ఉదయకాల ప్రార్థన. మహాపరిశుద్ధుడవైన మా ప్రభువా, మహోన్నతుడవైన తండ్రి, ఉన్నతుడా, సజీవుడా, జీవాధిపతి, జీవము కలిగిన మా ప్రభువా, సర్వయుగములలో సజీవుడవైన మా తండ్రి, నీకు వందనాలు, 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 వందనాలు. మహిమ కలిగిన తండ్రి, గొప్పవాడా, పూజనీయుడా, నీకు వందనాలు. అయ్యా, గొప్ప నామము కలిగిన గొప్ప దేవా, నీకు స్తోత్రములు, స్తోత్రములు నాయనా. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మదేవ, నీ ఘనమైన శ్రేష్టమైన ఉన్నతమైన నామమును బట్టి ప్రభువా నిన్నే స్తుతిస్తూ ఉన్నాం, నిన్నే ఘనపరుచుతూ ఉన్నాం ప్రభువా. నీకు స్తోత్రము, స్తోత్రములు, స్తోత్రములు, స్తోత్రములు. నీకే వందనాలు, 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 వందనాలు ప్రభువా. మాకు తోడై ఉండువాడా, మమ్ము నడిపించువాడా, నీ స్తోత్రములు నాయనా. అయా తండ్రి, మా సహాయకుడవైన మా తండ్రి, నీకు వందనాలు. అయా, మా జీవిత కాలం అంత్యం మాకు చాలిన దేవా, నీకు స్తోత్రములు నాయనా. మా రక్షకుడైన మా తండ్రి, నీకు స్తోత్రములు, వందనాలు. ఓ నా ప్రభువా, ఈ ఉదయకాల సమయంలో నీ సన్నిధిలో అయా ఇలాగ ప్రార్థించే గొప్ప యోగ్యతని అయా నాకును, అయా ఈ ప్రార్థనలో ఏకీభవించుచున్న వారందరికీ ఇచ్చినందు నీకు వందనాలు, స్తోత్రములు చెల్లిస్తూ ఉన్నాం. అయా, గత రాత్రి అయినా మాకు సుఖమైన నిద్ర మా జీవితంలో అనుగ్రహింపు చేసి అయ్యా ఉదయం లేచి నిన్ను స్తుతించే గొప్ప యోగ్యతని మాకు కలిగించిన మా ప్రభువా, నీకు స్తోత్రములు నాయనా. ఈ సోమవారం దినమున ప్రభువా నీ సన్నిధి మాకు తోడై ఉంచి నడిపించమని వేడుకుంటున్నాం. దేవా, నీ యొక్క దివ్యమైన నామము అయా మా ద్వారా గణపరచబడాలి. ఈ లోకంలో జీవించు కాలం అంత్యు నాయన నమ్మకమైన సాక్షులుగా మేము ముందుముగాకని ప్రభువా అయ్యా నీ సహాయము కొరకే కనిపెట్టుచు ఉన్నాం. గొప్ప దేవా స్తోత్రములు. సర్వోన్నతుడవైన మా ప్రభువా, సర్వాధికారివైన మా దేవా, నీకు వందనాలు స్తోత్రములు చెల్లిస్తూ ఉన్నాము తండ్రి. మమ్ము సజీవుల లెక్కల్లో అయా నిత్యముంచుచు నడిపించుచున్న వాడానికి వందనాలు. అయా నీ ఉద్దేశములను ప్రణాళికలను తండ్రి అయా మా జీవితము ద్వారా అయా మీరు జరిగించుకొనండి ప్రభువా. నీ నా మహిమార్థమే మమ్ము ఈ లోకంలో వాడుకొని మీరే మహిమ పొందుకోమని ప్రభువా ప్రార్థన చేస్తూ ఉన్నాను. గొప్ప దేవుడివి తండ్రి, మంచి దేవుడు ప్రభువా, మాకు చాలిన దేవుడు ప్రభువా, నీకు వందనాలు స్తోత్రములు. అయా మా పాపములో నుండి మమ్ము విడిపించి మమ్ము రక్షించి సంరక్షిస్తూ నాయనా నీ దయలో మమ్ము నడిపిస్తున్న దేవుడు తండ్రి, నీకు వందనాలు ప్రభువా. తండ్రి అయా పాపములో శోధనలో పడిపోకుండా మమ్ము నిత్యము తప్పించువాడా, నీకు వందనాలు. సహాయం చేయండి. ప్రతి పాపాన్ని జయించువారుగా, ప్రతి శోధనని ఎదిరించేవారుగా అయా నమ్మకంగా నీ కొరకు జీవించే కృపను అయా మా జీవితంలో మీరు అనుగ్రహింపు చేసి నడిపిస్తారని ప్రార్థించుచూ ఉన్నాము నా తండ్రి, నీకు స్తోత్రములు నాయన. ఈ ఉదయకాల సమయంలో నా తండ్రి నువ్వు గొప్పవాడువని ప్రభువా, నువ్వు ఉన్నతుడవని ప్రభువా, అయ్యా నువ్వు ఘనమైన దేవుడవని ప్రభువా మా హృదయపూర్వకముగా అయ్యా తెలియజేయుచున్నాం. అయ్యా స్తోత్రములు నాయన. ఈ సమయంలో కొన్ని విజ్ఞాపన ప్రార్థనలు ప్రభువా అయా నీ ఎదుట పెట్టుచు ఉండగా సహాయము చేయండి, కృపచూపు నడిపించమని ప్రార్థిస్తూ ఉన్నాను. దేవా, ఈ యొక్క వీడియో ద్వారా అనేక మంది బిడ్డలు తండ్రి అయ్యా ప్రార్థించమని వేడుకుంటూ ఉండగా తండ్రి ప్రభువా, ఎంతమంది అయితే ప్రభువా అయా కామెంట్ ద్వారా తండ్రి అయ్యా వారి యొక్క ప్రార్థన విన్నపములు తెలియజేసి ఉన్నారు నాయన, వారిని బట్టి ప్రార్థిస్తూ ఉన్నాను నా ప్రభువా. అయ్యా గొప్పవాడా స్తోత్రములు నాయన. అయ్యా తండ్రి నువ్వు కృప చూపండి, మేలు చేయండి ప్రభువా. అయ్యా వారు ఎందు నిమిత్తమైతే ప్రార్థించబడి ఉన్నారు అయ్యా అయ్యా తండ్రి మేలు చేయమని ప్రార్థన చేస్తూ ఉన్నా. దేవా మంచి ఉద్యోగాల కొరకు అయ్యా వారు ప్రార్థించమని ఉంటూ ఉండగా అయ్యా మీరు కృప చూపండి, మేలు చేయండి. అయ్యా ఉద్యోగములు లేకుండా ఉంటున్న బిడ్డలను మీరు జ్ఞాపకము చేసుకునండి ఈ సమయంలోనే ప్రభువా. అయ్యా తండ్రి నైనా ప్రభువా తండ్రి మీరే వారి జీవితంలో ఘనమైన కార్యము జరిగించి ప్రభువా అయ్యా తండ్రి మేలు చేయమని ప్రభువా, అయ్యా వారి జీవితంలో ఉద్యోగంలో దయచేయమని నా ప్రభువా నీ నామం పేరట ప్రార్థన చేస్తున్నా. నమ్మదగిన తండ్రి, నమ్మదగిన ప్రభువా, నిన్నే ఆశ్రయించున్నాం. ఈ ఉదయకాల సమయంలో నా ప్రభువా ద్వారములు తెరవండి ప్రభువా. అయ్యా వారి జీవితంలో నాయన అయ్యా మంచి ఉద్యోగంలో దయచేయమని నా ప్రభువా నీ నామం పేరట ప్రార్థిస్తున్నాను. గొప్ప దేవా స్తోత్రములు, మేలు చేసి నడిపించమని నా తండ్రి వేడుకుంటున్నాం. అనేక మంది నాయన అనారోగ్యములతో నాయన బలహీనతల చేత బాధపడువారుగా ఉంటున్నారు. ఓ ఈ సమయంలోనే ప్రభువా అయా నీ శక్తి వారిని కమ్ముకొనుగాకని ప్రభువా, నీ కృప చేత నాయన ప్రతి ఒక్కరి స్వస్థత నొందునుగాకని ప్రభువా ప్రార్థన చేయుచున్నాను. నువ్వు మేలు చేయండి ప్రభువా, నువ్వు కృప చూపు నడిపించమని ప్రభువా వేడుకుంటూ ఉన్నాను. ఓ గొప్ప దేవుడు స్తోత్రములు నాయన. అయ్యా తండ్రి నాయన ప్రతి విధమైన రోగములను నాయన బలహీనతలను ప్రభువ స్వస్థపరచగల అయా సామర్థ్యము కలిగిన దేవుడు ప్రభువ. అయ్యా నీ అందే అయా నిరీక్షించేవారమే, విశ్వాసముంచేవారమే అయా నిన్ను వేడుకుంటుండగా ప్రతి బలహీనలను యేసు నీ నామములో ముట్టి స్వస్థపరచమని నా ప్రభువ ప్రార్థన చేస్తూ ఉన్నాను. నా తండ్రి నీ కొందనాలు. ఓ సంతానములైన బిడ్డలనైనా ఇప్పుడే దర్శించండి ప్రభువ. అయా వారి జీవితంలో నాయన అమూల్యమైన ప్రభువ అయా గర్భఫలములు తండ్రి నాయన అయా అనుగ్రహింప చేసి దీవించమని నా ప్రభువ ప్రార్థన చేస్తూ ఉన్నాను. మహోన్నతుడ, మహోన్నతుడ, మహిమ కలిగిన నా ప్రభువ, అయా దినము అయా 10th class పిల్లలు ఎగ్జామ్ రాయిచ్చి ఉండగా నా ప్రభువ ఓ మీరు కృప చూపండి నాయన. అయా అనేక మంది బిడ్డలు అయా మేము ఎరిగిన వారు అయా ప్రభువ నా తండ్రి ప్రార్థనల ద్వారా ఏకీభవించేవారు. ఓ అనేక మంది నాయన వారి పిల్లలు ఎగ్జామ్ రాస్తూ ఉండగా తండ్రి ఈ దినము నాయన మంచిగా ప్రభువ అయా ఎగ్జామ్లో పాల్గొనటానికి మంచిగా రాయటానికి అయా నీ జ్ఞానంతో నింపి ప్రభువ అయా మీరు కృప చూపమని నా తండ్రి ప్రార్థన చేస్తూ ఉన్నాం. అనేక మంది ప్రభువ నాయన 10th class ఎగ్జామ్లు ప్రభువ అయా నీటి కొరకు నాయన ఐఐటి కొరకు ప్రభువ ప్రిపేర్ అవుచున్నారు నా ప్రభువ. మేలు చేయండి ప్రభువ. అయా వారి జీవితంలో ఘనమైన కార్యము జరిగించండి ప్రభువ. బాగా చదువుకోవడానికి ప్రభువ, అయా వారి భవిష్యత్తులో ఆశీర్వాదకరంగా ఉండటానికి కొరకు ప్రభువ అయా నువ్వు మేలు చేయి నడిపించండి ప్రభువ. అయా మా జీవితాలు మార్చబడాలంటే అది నీ వలనైనా ప్రభువ. అయా కృప చూపండి, కృప చూపండి. నీ మేలుతోనైనా నీ సమృద్ధమైన ఆశీర్వాదములతోనైనా బిడ్డలందరినీ దీవింపు చేయమని ప్రభువ. అయా సంతృప్తితో నింపమని నా ప్రభువ అయా నీ సన్నిధిలో ప్రార్థన చేస్తూ ఉన్నాను. ఓ గొప్పవాడా, పూజనీయుడమైన మా తండ్రి, మీరే మహిమ పొందుకోమని ప్రభువ. ఓ యొక్క తండ్రి ఉదయకాల సమయంలో నా తండ్రి అయా సమస్త ప్రజలని తండ్రి, ఎవరు వ్యాధి రోగముల చేత, ఎవరు మంచాల పైన, ఎవరు హాస్పిటల్లో తండ్రి, ఎవరు ప్రభువా నైనా మందులు లేని రోగముల చేత బాధపడు వారుగా ఉంటున్నారు. అయా మానసికమైన శారీరకమైన రుగ్మతల చేత నాయన నింపబడిన వారే ప్రభువ ఉంటున్నారు నాయనా. ఈ సమయంలో వారిని దర్శించి తండ్రి వారికి సహాయం చేసి ప్రభువ అయా వారి జీవితంలో మేలు చేసి ప్రభువ ప్రతి విధమైన అయా ప్రతి ఒక్క బంధకముల నుండి ప్రభువ యేసుని నామములో వారికి విడుదల కలుగునుగాక. యేసుని నామంలో వారికి తండ్రి అయా స్వస్థత కలుగునుగాక. యేసుని నామములో వారు ఆశీర్వాదకరంగా ఉందురుగాకని ప్రార్థన చేస్తూ ఉన్నాను. అయా మీరే కృప చూపు దీవించమని నా ప్రభువ. సర్వయుగములలో సజీవుడవైన మా ప్రభువ అయా మంచి దేవ, మేలు చేయవాడానికి స్తోత్రములు నాయన. నీకే వందనాలు, నీకే స్తోత్రములు నాయన. కృప చూపు నడిపించండి ప్రభువ. ఈ దినమంత్యు నాయన ఓ నీ బిడ్డల చుట్టూ నీ కంచి కాపుదల భద్రత ఉంచండి. ఎంతమంది అయితే ప్రభువ అయా ప్రయాణాలు చేయబోచున్నారో, ఎంతమంది అయితే ప్రభువ అయా వారి జీవితంలో తండ్రి అయా నూతనమైన కార్యములు జరిగించుట కొరకే అయా ప్రయత్నాలు చేస్తూ ఉన్నారో ప్రభువ, ఓ నా ప్రభువ నీ సన్నిధి వారికి తోడుగా ఉండునుగాక ప్రభువ. అయా వారి కోరికలు సిద్ధింపు చేయబడునుగాక ప్రభువ. వారి యొక్క ఆలోచనలు యావత్తు అయా సఫలపరచబడునుగాకనే ప్రార్థన చేస్తూ ఉన్నాను. ఓ నా తండ్రి వారమంత్యునైనా నీ సన్నిధికి వారికి తోడై ఉంచి బలపరిచి దీవించమని వేడుకుంటూ ఉన్నాం. అలాగే నీ తండ్రి దేశాన్ని జ్ఞాపకము చేసుకునండి, దేశానికి రక్షణ దయచేయండి. నీలోనే రక్షణ ఉన్నది ప్రభువ, నీ వలనే ప్రభువ అయా నిత్య జీవం పొందుకోగలనామో ప్రభువ. అయా మా దేశమును నాయన అయా దీవించండి, రక్షణ దయచేయమని ప్రార్థన చేస్తూ ఉన్నాను. మా అధికారులు దీవించండి ప్రభువ, మంచి జ్ఞానము దయచేయండి, మంచి సుపరిపాలన వారి ద్వారా మాకు అందించమని ప్రభువ ప్రార్థన చేస్తూ ఉన్నాను. అలాగనే సంఘాలని, సేవకుల్ని, పరిచర్యలను ప్రభువ అయా యావత్ క్రైస్తవ సంఘములన్నిటినీ ప్రభువ, బిడ్డలందరినీ ప్రభువ జ్ఞాపకము చేసుకొనండి. నీ దయలో ప్రతి శోధన నుండి, ప్రతి శ్రమ నుండి అయా నీ ప్రజలు తప్పించి, అయా నీ ప్రజలు ఎదుర్కొని అయా బలపరచబడి నీ కృపలో ఆశీర్వాదకరంగా ఉందరుగాకని ప్రార్థన చేస్తూ తండ్రి, నమ్మదగిన దేవా, మరొక్క మారు నా ప్రభువ ఈ ప్రార్థనలో ఏకీభవించుచున్న ప్రతి ఒక్కరిని దీవెనకరంగా ఉంచి నడిపించమని, ఈ దినమంత్యునైనా అయా సంతోషముతో ఆనందముతోనైనా నెమ్మదితో ప్రభువ నిబిడలైన వారందరూ తండ్రి క్షేమంగా ఉందురుగాకని ప్రభువ, అయా తండ్రి మేలు చేత నింపబడుదురుగాకని ప్రభువ, సమస్త మహిమయు ఘనతయు ప్రభావాలు మీకు ఒక్కరికే చెల్లిస్తూ ఈ ప్రార్థన నీ ప్రియకుమారుడైన యేసుక్రీస్తు నామములో ప్రార్థించి వేడుకొనుచు ఉన్నాం మా ప్రియ పరలోకపు తండ్రి, ఆమేన్.